Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 13వ వచనం. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును. సంతోష హృదయం ముఖానికి తేటనిస్తుందంట, తేజస్సును ఇస్తా ఉంది. మనోదుఖము వలన ఆత్మ నలిగిపోతూ ఉంటుందని దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. అంటే మన అంతరంగంలో ఉన్న సంతోషం ముఖములో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ బాధ లేదైనా ఆందోళన ఏదైనా మానసికంగా కృంగుతూ ఉన్నట్లయితే అది శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావము చూపుతూ ఉంది. సో హృదయము సంతోషంతో ఉంటే ముఖం ఎప్పుడు కూడా తేజస్గానే ఉంటుంది. మనసులో దుఃఖము, వేదన ఉన్నప్పుడు ఆ ముఖము చాలా నలిగిపోయిన స్థితిలో కనబడుతూ ఉంటుంది. అంటే సంతోష హృదయం, మనసులో సంతోషం, ప్రశాంతత ఉన్నప్పుడు అది మొహంలో ఒక రకమైన తేజస్సుతో ముఖము ప్రకాశిస్తూ ఉంటుంది. అయితే మనోదుఖము, లోపల కలిగే బాధ లేదంటే దుఃఖము ఆ ఆత్మను ఏం చేస్తూ ఉంటుందంటే అణిపేస్తూ ఉంటుంది, నలిగిపోయేలా చేస్తూ ఉంటుంది, నిరుత్సాహానికి దారితీస్తూ ఉంటుంది మనోదుఖం. అంటే మన ముఖము ఒక ప్రతిబింబం, ముఖము మన అంతరంగ స్థితికి అద్దం పడుతూ ఉంది. సంతోషకరమైన వ్యక్తి ప్రకాశవంతంగా ఉంటాడు, తన ముఖము తేజస్తో ప్రకాశంతో ఉంటూ ఉంటుంది. సో అంటే మన ముఖము తేజస్తో ఉండాలి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ముఖం చాలా తేజస్సుగా ఉండాలి, ముఖం చాలా అందంగా ఉండాలని మనము ఫంక్షన్స్ వాటికి వెళ్ళినప్పుడు చాలా ఆ ముఖం కొరకు ఎంతో శ్రద్ధ తీసుకుంటూ ఉంటాం. అయితే ఒక దేవుని వాక్యం చెప్తున్న మాట, మన ముఖము తేజస్తో ఉండాలి అంటే మన హృదయము సంతోషంతో నిండి ఉండాలి. సంతోషము ఎక్కడి నుండి వస్తుంది? మామూలుగా ఒక సౌఖ్యాలకో లేదంటే ఒక విధమైన ఈ లోక సంబంధమైన విషయాల్లో మనం గమనించినట్లయితే డబ్బు ఉండొచ్చు, కానీ సంతోషం అనేది రాదు. సంతోషం అంటే డబ్బుతోనూ ధనముతోనూ మరి ఆస్తితోనూ వచ్చే సంతోషము ఎక్కువ కాలం ఉండదు, అది కొద్ది కాలమే. కానీ అంతరంగం ఎప్పుడు కూడా హృదయము సంతోషముతో నిండాలి, నింపబడి ఉండాలి అంటే దేవుని ద్వారానే ఎలాంటి క్లిష్ట పరిస్థితులు మనకు ఎదురైనా ప్రభువును బట్టి మనం ఆనందించగలం, ప్రభువును బట్టి మనము సంతోషంతో ఉండగలం. కాబట్టి మన హృదయం ఎప్పుడైతే సంతోషంతో ఉంటుందో మన ముఖము తేజస్తో నింపబడి ఉంటుంది. అలా కాకుండా నిరాశ, నిస్పృహ, క్షమించలేని మనస్సు, అలసట, హృదయంలో ఎక్కడో వేదన, దుఃఖము ఇవన్నీ ఉంటాయి చూసారు. ఇవి మనిషిని కృంగదీస్తూ ఉంటాయి. మనస్సును ఆత్మ నలిగిపోతూ ఉంటుంది. ముఖములో ఆ పరిస్థితి కనబడుతూ ఉంటుంది. ఆ దుఃఖము, వేదన, ఆ పరిస్థితులన్నీ కూడా ముఖంలో కనబడుతూ ఉంటాయి. కాబట్టి మన మనస్సు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అంటే కష్టమైన నష్టమైన, ఆరోగ్యమైన అనారోగ్యమైన, కలిమైన లేమైన, ఏది ఎదురవుతూ ఉన్నా ప్రభువునందు మాత్రమే మనం సంతోషంగా గడపగలం తప్ప ఈ లోకంలో ఉన్నది ఏదైనా కొద్ది కాలమే సంతోషాన్ని ఆనందిస్తాయి. అయితే సర్వశక్తుడైన దేవుని యందు మనం ఆనందిస్తూ ఉన్నప్పుడు ఆ ఆనందం ఎప్పటికీ ఉంటూ ఉంది. అటువంటి ఆనందం మీరు కలిగి ఉన్నప్పుడు మీ ముఖాలు ఎప్పుడు తేజస్గా ఉంటాయి, మీ ముఖాలు ఎప్పుడు తేజస్తో ప్రకాశిస్తూ ఉంటాయి. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మీ ముఖాన్ని ఎప్పుడూ కూడా తేజస్తో నింపి ప్రకాశింపచేయునుగాక. ఆమెన్, ఆమెన్. సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు. ఈ సమయమందు తండ్రి నాయన మా ముఖాలు ఎప్పుడు కూడా ఆనందంతో తేజస్సుతో ప్రకాశిస్తూ ఉండాలి. అది మా జీవితాలలో ఆ అనుభవం మాకు కావాలి అంటే తండ్రి మీరు మీ యందు మేము ఆనందించాలి. మీరు ప్రభువా మీరు చూపించే ప్రేమ దయలో మేము పొందుకుంటూ ఉండాలి. కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, వేదనలో సహితము నీ ప్రేమ అపారమైనది. అటువంటి ప్రేమను మేము పొందుకుంటూ ఉన్నప్పుడు నాయనా మా మొక్కలు ఎప్పుడూ సంతోషంగానే ఉంటాయి, తేజస్సుతోనే ఉంటాయి. అటు విధంగా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి హృదయము నాయన వారి యొక్క ముఖాలు తేజస్సుతో నింపబడాలి, వారి యొక్క హృదయాలు ఆనందంతో నింపబడాలి. అటు విధంగా నా తండ్రి మీ కృపను వీరికి అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి కదా, ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఎందుకు ఉండకూడదు? మరి మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులను సబ్స్క్రైబ్ చేసేవారిగా వారితో మీరు మాట్లాడండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.